Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రైతు భరోసాకు సంబంధించి చాలా గందరగోళంగా ఉందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు ఎన్ని ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి ఏంటనేది క్లారిటీ లేక ఇబ్బంది పడుతున్నారు రైతన్నలు. మరి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని పొడిగిస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే చెప్పినటువంటి నేపథ్యంలో తప్పకుండా మనకు ఈ సాయం 10 ఎకరాల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికి 10 ఎకరాల వరకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే మనకు ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే వారికి తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా చివరి వరకు చూడండి వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి, మరింత సమాచారం కూడా మీకు తెలుస్తుందన్నమాట. కాబట్టి మీరైతే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేసి మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇక్కడ ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే గంట ఉంది, గంట పైన కూడా నొక్కండి, అంటే షేర్ బటన్ ఉంటుంది, ముందుగా షేర్ చేసేయండి వీడియోని. తర్వాత సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తీసుకురావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రైతులందరికీ కూడా 5 ఎకరాల వరకే రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పినా కూడా మనకి ఇక్కడ కొన్ని కారణాల వల్ల రైతు భరోసా సాయం అయితే అరకొరగానే జమ అయింది. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు రైతు భరోసా సాయం కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పుడు తాజాగా మనకు 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయించారు. మరి రైతు భరోసా సాయం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇవన్నీ కూడా మనకు చేసుకోవాలని, తప్పకుండా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. మరి తప్పకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఎవరైతే ఇంకా అంటే 5 ఎకరాల వరకు కూడా ఇప్పుడు డబ్బులు వేసామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి 5 ఎకరాల లోపు ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే డబ్బులు పడ్డాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ పడకపోతే కనుక మీరు ఏఈఓ గారిని కలిసి దాని ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ మనకు రైతు భరోసానే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సాయం అయితే చేయబోతుంది. ప్రస్తుతానికి ఇప్పటికే రైతు రుణమాఫీ ఇచ్చారు. మరి రైతు రుణమాఫీ కూడా అరకొరగానే జమ అయిందని చెప్పి విమర్శిస్తున్నారు. మరి ఇప్పుడు రైతు బంధు కూడా అంటే రైతు భరోసా కూడా అలాగే వచ్చింది, ఇంకా చాలామంది మాకు రాలేదని చెప్తున్నారు. మరి రాకపోయిన వారికి కూడా అవకాశం ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల ప్రకటించారు. మీరు ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఏవో గారిని కలిస్తే మీకు క్లియర్ అయిపోతుంది ప్రాబ్లం, తర్వాత మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని కూడా లేదు. తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కూడా మీరు ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మేలు అయితే పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు 6, 7 ఎకరాలకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి మీకు ఈ విధంగా డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం అయితే మరి ముందుకెళ్తే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులకి డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేస్తూ కూడా వస్తూ ఉంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల స్థానంలో మనకు 12,000 రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత రైతు భరోసా పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక 2000 రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. మనకు ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి రైతు భరోసా ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో 10,000 ఇస్తుంటే ఇప్పుడు 12,000 రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేస్తూ.